Praise the lord. ఈనాటి దేవుని వాక్య భాగము యోహాను సువార్త 15వ అధ్యాయము 1-8 వచనాలు చదువుతుండగా మనకు కనబడుతున్నటువంటి మాట 7-8 వచనాల్లో, నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచియుండినెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు అనేటువంటి మాటను చూస్తూ ఉంటున్నాం. దేవుని యందు నిలిచి ఉండుట అనేటువంటి మాటను మనం అర్థం చేసుకుంటే యోహాను సువార్తలో ఉన్నటువంటి అతి శ్రేష్టమైన వాక్య భాగంలో ఈ భాగం ఒకటి. యేసు నిజమైన ద్రాక్షావల్లి. యూదులు పాత నిబంధనలో ద్రాక్షావల్లితో పోల్చబడుట కొన్ని సందర్భాల్లో మనము చూస్తూ ఉండొచ్చు. యేసు ప్రభువు జీవించిన కాలంలో కూడా యెరూషలేము దేవాలయపు ద్వారము దగ్గర బంగారంతో చేసినటువంటి ద్రాక్షావల్లి ఉంచేవారు. ఆరాధనకు వచ్చేవారు వారి కుటుంబాల లెక్క ప్రకారంగా చిన్నవి కానీ పెద్దవి కానీ వారి స్తోమత కొద్దీ బంగారపు ద్రాక్ష పండ్లను చేయించి అక్కడ ఉన్నటువంటి ద్రాక్షావల్లికి తగిలించేవారట. ఆ రీతిగా చేయడం ద్వారా వారు వారి కుటుంబాలు దేవునికి అర్పించబడినటువంటి వారుగా, దేవుని ప్రజలుగా లెక్కించబడతారని వారు భావించేవారు. యేసు ప్రభువు ఆ యొక్క సాంప్రదాయాన్ని ఖండిస్తూ వారు బంగారు ద్రాక్ష తీగకు బంగారంతో చేసినటువంటి పండ్లను తగిలించడం ద్వారా దేవుని ప్రజలు కాలేరు, కానీ తన యందు విశ్వాసముంచుట ద్వారా దేవుని ప్రజ కాగలరని బోధించాడు. ఆయన యందు నిలిచి ఉండుట ద్వారా దేవుని ప్రజ కాగలరని బోధించినాడు. ఆయన యందు నిలిచి ఉండుట ద్వారా ఫలించగలరు. ఆయన యందు నిలిచి ఉండకపోతే ఫలించలేరు. ఎవడును నా యందు నిలిచి ఉన్నాడో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తూ ఉన్నారు. యూదులు ఆచారాలను పాటించడం ద్వారా దేవునిలో కొనసాగాలనే ప్రయత్నం చేసేవారు. దాని కొరకు వారు దేవాలయానికి వెళ్ళేవారు, ప్రార్థనలు చేసేవారు, అర్పణలు అర్పించేవారు, పండుగలు చేసేవారు. అయినా వారు హృదయంలో దేవుని చేర్చుకోలేదు. దీనిని యేసు ప్రభు ఖండిస్తున్నాడు. ఈ రోజుల్లో కూడా మనము దేవుని పట్ల అలా చేసే ప్రమాదం ఉంది. పై పై భక్తి పాటించుటలోనే మనము తృప్తి పడితే కనుక దానివలన ప్రయోజనం లేదు. దానివలన దేవునితో మనకు సంబంధం ఉండదు కూడా. నేడు మనము మన కుటుంబాలు, పిల్లలు అందరూ యేసులో ఉంటే ఎంతో శ్రేయస్కరము. యథార్థమైన భక్తి ఈ జీవితంలో ఆయన యందు జీవిస్తూ ఉంటే ఎంతో మేలు. అంతేకాని ఆచారపరమైనటువంటి ఆచార ప్రాయమైనటువంటి భక్తి విధానాలు పాటిస్తే గనక అందువలన ఫలితం శూన్యమని తెలుస్తూ ఉంది. ప్రభువులో ఉంటే మనము ఆయన చెప్పినట్లు చేస్తాము, ఆయన ఆజ్ఞలు గైకుంటాము, ఆయన ప్రేమ యందు నిలిచియుండుడి. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమయందు నిలిచి ఉందురని యోహాను సువార్త 15 అధ్యాయం 10వ వచనంలో మనం చూసినట్లుగా ఆయన ప్రేమలో, వాక్యములో, ఆత్మలో నిలిచి కొనసాగిపోయే బ్రతుకు మనము ఆయన నుండి పొందుకోవాలి అనేటువంటి విధానంలో జీవించాలి. యేసులో అంటగట్టిబడి ఫలభరితమైన జీవితము.